Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలకి నమస్కారము. నేను కోట ఇందిరాదేవిని. ఈ వారం భాగవత సందేశం ద్వితీయ స్కందం చెప్పుకుందాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం భజే. అచ్యుతం కేశవం కృష్ణదామోదరం రామనారాయణం వాసుదేవం భజే. భాగవత సందేశం ద్వితీయ స్కందం. 10 అధ్యాయములు మాత్రమే కల ఈ ద్వితీయ స్కందమందు ఆఖ్యాయికలు లేవు. విషయ గాంభీర్యము ఇందు అద్వితీయము. పరీక్షిత్తు తాను భగవత్కథా శ్రవణము చేయుటకు చాలినంత సమయము లేదని శంకించుచుండగా శుకయోగీంద్రుడు ఖట్వాంగుని చరిత్ర వినిపించి ఆ శంకను నివారించెను. చతుర్దశ భువనాత్మకుడు సర్వదేవమయుడు విరాట్ పురుషుని కీర్తన శ్రవణముల ద్వారా మనమునందు నిలుపుకొమ్మనియు, పిమ్మట ఏకాగ్ర మనస్కుడై సర్వసుఖ నిరాసక్తుడై హృదయాంతర్వర్తి అంగుష్టమాత్ర పురుష అను శృతి ప్రతిపాద్యుడగు భగవానుని ధ్యానింపుమనియు, మూలాధారాది సహస్రాంత చక్రముల ద్వారా బ్రహ్మరంధ్రమును ఛేదించి భగవదైక్యం అందవలనని శుకయోగేంద్రుడు వచించెను. విష్ణు భక్తి రహితమగు జీవితము వ్యర్థమనియు, భక్తిభావ రహిత జీవనము చెట్ల వలె, గాలి తిత్తుల వలె, పశువుల వలె ప్రయోజన రహితమని చెప్పాను. మంగళప్రదములకు భగవత్కథలను భగవన్నామములను వినినప్పటికీ ఎవని హృదయము సంతోషాది వికారము నందదో, నేత్రముల నుండి ఆనందాశ్రములు రాలవో, రోమాంచము కలుగదో అతడి హృదయము బండరాయి అని వచించిన శౌనకుడు భగవద్భక్తి ప్రాధాన్యమును వివరించాడు. నాలుగవ అధ్యాయమందు పరీక్షిత్ భగవదవతారములు సృష్టి స్థితి లయ కారణత్వము వివరింపగోరగా శుకుడు పరమేశ్వర స్థావమనర్చి పూర్వము నారదునకు పరమేష్టి వచించిన సృష్టి ఆది క్రమము వివరించెను. మహదహంకారాది క్రమేణ భూతాది సృష్టిని వివరించి షష్టాధ్యాయమందు పురుష సూక్తోక్త విరాట్ పురుష వర్ణన చేసి సప్తమాధ్యాయంలో భగవద్ అవతారమును వివరించెను. 10 శ్లోకములలో కృష్ణావతార చరిత్ర చెప్పబడినది. అష్టమాధ్యాయంలో పరీక్షిత్తు జీవేశ్వర శరీర ధారణాదులు సృష్టి ప్రళయాదుల గూర్చి అనేక సందేహమును వెల్లడించుట జరిగినది. నవమాధ్యాయమందు బ్రహ్మకు విష్ణుదేవుడు ఉపదేశించిన చతుశ్లోక భాగవత విషయములు దశమాధ్యాయమందు పురాణ దశ లక్షణములు శుకయోగేంద్రుంచే వివృతములైనవి. ఈ ద్వితీయ స్కంద చతుర్థాధ్యాయమందల సుఖస్తవము ముఖ్యాతి ముఖ్యమైనది. నమ పరస్మై పురుషాయ దేహినాం అంతర్భవ అనుపలభ్య వర్త్మనే అపరిమిత మహిమ కలిగి నరోత్తముడు, అపరిమిత మహిమ కలిగి సర్వోత్తముడు, సర్వాంతర్యామి, లీలా గృహీత త్రిమూర్తి రూపధారియగు పరమాత్మకు నమస్కారం అని ప్రారంభించిన ఈ స్తవము అతి రమణీయము. ఏ భగవానుని కీర్తన, పూజన, స్మరణేక్షణ, వందన, శ్రవణాదులు జనుల యొక్క పాపమును తక్షణమే నాశనమనర్చును. అట్టి మంగళ యశస్కునకు నమస్కారం అని సర్వసాధనముల కన్నా భక్తి శ్రేష్టమను ప్రతిపాదించడం జరిగినది. ఈ 13వ శ్లోకముల ఆణిముత్యములే. ఇట్లే షష్టాధ్యాయమందు విరాట్ పురుష వర్ణన పురుష సూక్తానుసారము సాగినది. సర్వం పురుష ఏ వేదం భూతం భవ్యం భవచ్చయత్ అను శ్లోకము పురుష ఏ వేదకం సర్వం అను మంత్రార్థమును విస్పష్టముగా ప్రతిపాదించినది. త్రిమూర్తులు, మునులు, సురాసురులు, పర్వత మృగాదులు, సర్పములు, ఇతరములైన సమస్త జీవరాశులు సర్వము పురుష స్వరూపమే. తద్భిన్న వస్త్వంతరము లేదు అనే ఇట్టి పురుష సూక్త మంత్రార్థము ఈ అధ్యాయమందు చాలా భాగము వివరించబడినది. సూర్యభక్తుల యొక్క చెవిలో ప్రవేశించిన కృష్ణుడు హృదయ కమలమందలి మాలిన్యమును, నీటి మాలిన్యమును శరత్కాలము వలె నిశ్శేషముగా హరింపగలడు. ఈ ద్వితీయ స్కందమందు ముక్తిని అందదలిచిన వారికి భక్తియే సమాశ్రయణీయమను సందేశం అందింపబడినది. శ్రీకృష్ణాయ నమః.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.